టైంకి తినకుండా ఆరోగ్యాలు చాలా పాడు చేసుకుంటున్నాం. ఈ పూజల పేరు చెప్పుకొని తిండి సరిగ్గా తినకుండా ఎంతమంది ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసము వీడియో చేస్తున్నాను. ఒకప్పుడు నిత్య దీపారాధన చేసేవాళ్ళు కాదు చాలామంది, అంటే చాలా కమ్యూనిటీలో చాలామంది నిత్య దీపారాధన చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు యూట్యూబ్లో చూసి అందరూ పూజలు చేసుకుంటున్నారు, మనం కూడా పూజలు చేసుకోవాలని. సో పూజలు డైలీ నిత్య దీపారాధన చేసుకుంటూ టిఫిన్స్ సరిగ్గా తినకుండా, తిండి సరిగ్గా తినకుండా ఆరోగ్యాలు ఎంతమంది పాడు చేసుకుంటున్నారు, చాలామంది పాడు చేసుకుంటున్నారు. ఒక్కటి గుర్తుంచుకోండి, యూట్యూబ్ అనేది ఏ వీడియో అయినా సరే వీడియో చేయాలి అంటే ఒక సినిమాటిక్ వేలనే చేయాలి. సినిమా తీసినట్టుగానే వీడియోస్ తీస్తూ ఉంటారు. న్యాచురల్గా చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సో అవన్నీ చూసేసి ఎర్లీ మార్నింగ్ అబ్బబ్బా ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేసేస్తున్నారు, వీళ్ళు పూజలు చేసేస్తున్నారు, చక్కగా ఉంటుంది, లైఫ్ బాగుంటుంది అనుకొని సో అలాగా చేయడం కోసము ఎర్లీ మార్నింగ్ అంటే లేట్గా పడుకుంటాం. మనం ఎప్పుడు పడుకుంటామో తెలీదు. ఒక్కొక్కసారి 11 అవుతుంది, 10 అవుతుంది. ఇలా లేట్గా పడుకొని తొందరగా లేచి హడావిడి పడి పిల్లలకి టిఫిన్స్, బాక్సులు ఇవన్నీ చేయాలి. రియల్ లైఫ్ ఎప్పుడు రియల్ లైఫే. సో ఎవరో ఏదో చేస్తున్నారని చూసి చాలామంది వాళ్ళ లైఫ్ని నష్టపోతున్నారు. చాలామంది ఉన్నారు. నేను చెప్తాను ఈ వీడియోలో చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, మనం బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని మనమే చూసుకోవాలి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది పూజలు చేయాలని టిఫిన్స్ మరీ లేటుగా తింటున్నారు. అంటే ఉదయం నుంచి లేచిన దగ్గర నుంచి వెళ్ళి మనము బ్రేక్ఫాస్ట్ చేయకుండా 10:30 11 గంటలకి బ్రేక్ఫాస్ట్ చేసి 12 తర్వాత ఆఫ్టర్ 12 తర్వాత 2-3కి లంచ్ చేసి ఇంకా నైట్ లేట్గా డిన్నర్ చేసి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు చాలామంది. పూజకి టిఫిన్స్కి తినడానికి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా పెద్దవాళ్ళు చెప్పింది అనాదిగా ప్రతి ఒక్కరూ ఆచరించే విధానం చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ ఎక్స్పెషల్లీ ఏంటంటే ఈ వీడియోస్ అంటే రియల్ లైఫ్లో ఎలా ఉంటుంది అనేది మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్ వీడియోస్ కానీ సినిమాటిక్ లో చూపించిన విధంగా ఎర్లీ మార్నింగ్ లేసేసి అన్ని పనులు చేసేసేసి టకటకా బ్రేక్ఫాస్ట్లు చేసేసి పిల్లలకి అన్నీ పెట్టి పంపించేసేసి చకచక పూజ చేసేసుకొని అలాగైతే మన లైఫ్ ఉండదు. రోజు ఒకలాగా ఉండదు. ఈ రోజు ఒకలాగుంటే రేపు ఒకలాగా ఉంటుంది. సో అలాంటప్పుడు మనము నిత్య దీపారాధన చేసుకోవాలనుకుంటే అసలు ఎలాంటి నియమాలు పాటించాలి, తినొచ్చా, తిని చెయ్యొచ్చా పూజ, తినకుండా చెయ్యాలా, ఏ టైంలో తినాలి, ఎలా తినాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియో ఫుల్ వరకు చూడండి. మన లేడీస్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది health problems, health issues face చేస్తున్నారు వీటి వల్ల. సో అలా కాకుండా మనం ఎలా చేసుకోవాలో నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్ని, ఓకేనా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రోజు డైలీ నిత్య దీపారాధన చేసుకుంటాను నేను. పూజకి పువ్వులు తీసుకొచ్చుకున్నాను, ఇంకా అలంకరణ చేసుకుందాము. ఇంకా ముందైతే చక్కగా విగ్రహాలకు పెట్టిన పువ్వులు, అంటే మరుసటి రోజు ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసుకొని చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకుంటాను ముందు. ఇంకా ఈ నిత్య దీపారాధన విషయానికి వస్తేనండి, నాకు పెళ్ళైన తర్వాత మా అత్తయ్య గారు నిత్య దీపారాధన చేసేవారు. ఇంకా ఏంటంటే తరతరాల నుంచి నిత్య దీపారాధన అలవాటు ఉంది. అత్తయ్య గారి దగ్గర నుంచి వెళ్ళి ఈ నిత్య దీపారాధన నేర్చుకున్నాను. ఇంకా అమ్మగారి విషయానికి వస్తే అమ్మ వాళ్ళ ఇంట్లో పూజా విధానం ఉండేది. కాకపోతే ఏంటంటే నిత్య దీపారాధన అనేది ఎక్స్పెషల్గా నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి చూడలేదు. అంటే అమ్మ సోమవారము, మంగళవారము, తర్వాత గురువారము, శుక్రవారము, శనివారము ఇలా ప్రత్యేకంగా ఉపవాసాలు, ఒక్క పొద్దులు ఇలాగున్నప్పుడు అమ్మ చేసేది పూజ. తర్వాత ఇంకా నేను కొంచెం పెద్ద అయిన తర్వాత అమ్మ నిత్యం దీపారాధన చేయడం కూడా చూశాను. ఈ విషయానికి వస్తే ఇంకా నిత్య దీపారాధనకి ఇంకా ఎటువంటి నియమాలు పాటించాలి అంటే సులువైన పూజా విధానంగా ఉంచుకోవాలండి. డైలీ మామూలుగా మనము డైలీ పువ్వులు పెడతాం కదా, ఇంకా పువ్వులన్నీ తీసి విగ్రహాలకు ఉన్న పువ్వులన్నీ తీసి చక్కగా పువ్వులను పెట్టుకొని తర్వాత ఇంకా నిత్య దీపారాధన ప్రతిరోజు దీపము చెమ్మలు చక్కగా శుభ్రం చేసుకొని వత్తి వేసి దీపాన్ని పెట్టుకోవడము. తర్వాత పంచపాత్ర, ఆచమనీయం పాత్ర అంటే మామూలుగా నీళ్లు పోసిన పాత్ర, తర్వాత ప్రసాదం పెట్టే గిన్నె, ఇవి ఉంటాయి చూసారా. వీటిని మనము కడిగి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది, ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకుంటూ ఇంకేమైనా తోచిన మంత్రాలు ఏదైనా వస్తే చక్కగా చదువుకుంటూ ఇలా పువ్వులతో అలంకరణ చేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఇంకా చాలా సులువు అన్నమాట. ఎందుకంటే భగవంతుడు మన ఇంట్లో కొలువై ఉన్నారు. మనకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా తను చూసుకుంటారనే నమ్మకము. ఇంకా నిత్యము దేవుని ఆరాధించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. చక్కగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈ నిత్య దీపారాధన విషయానికి వస్తే చాలామంది దీపము పెట్టే వరకు అసలు ఏది తినకుండా ఒక్క పొద్దు ఉపవాసం లాగా దీక్ష చేస్తూ ఉంటారు. ఇంకా ఈ విషయానికి వస్తే ఇలాగ చేయడము ఎంతవరకు కరెక్టు అంటే ఆడవాళ్ళ విషయానికి వస్తే ఎలాగుంటుందంటే ఉదయాన్నే లేచిన తర్వాత స్కూల్కి పిల్లలు వెళ్ళే వాళ్ళు ఉంటారు, తర్వాత భర్త ఆఫీస్కి వెళ్ళడం ఉంటుంది, లంచ్ బాక్స్లు అరేంజ్ చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వీళ్ళంతా వెళ్ళేసరికి దగ్గర దగ్గర 7-8 అవుతుంది. తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకోవడము, వాళ్ళకి బాక్స్లు పెట్టించడము, స్నాక్స్ ప్రిపేర్ చేయడం, ఇలాగన్నీ చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని, వాకిలి శుభ్రం చేసుకొని, ముగ్గులు పెట్టుకొని, ఇవన్నీ చేసుకొని ఎంత తొందరగా లేసినా 4 o'clock లేసినా 5 o'clock లేసినా ఎటు చేసి 7-8 అవుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళాక ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఇంకా అన్ని పనులు చకచకా ముగించుకొని స్నానం చేసుకొని తర్వాత దీపారాధన చేసుకోవడానికి యథావిధిగా 9:30 10 అవుతుంది కావచ్చు. ఇంకా కొంతమందికి అలాగా కూడా వీలు కాదు, కొంచెం లేట్ అవుతుంది. అయినా సరే ఆ లేట్ అవుతుందనేసి పొద్దునుంచి ఏమీ తినకుండా కొంతమంది టీ తాగుతారు, లేదంటే కాఫీ కానీ టీ కానీ తీసుకొని అలాగే 10:30 11 గంటల దాకా ఉండడం ఇది మంచిది కాదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగే పూజ చేసుకుంటారు, 6 గంటల వరకే పూజ అయ్యేలాగా చూసుకుంటారు. ఉదయం పూటే లేచి చకచక ఇంకా ఇల్లు చక్కగా చక్కగా పెట్టుకొని తర్వాత పూజా మందిరము, ఆ వంటగది ఇలాగా క్లీన్ చేసుకొని, వీలైతే బెడ్రూమ్ కూడా క్లీన్ చేసుకొని తొందరగా స్నానం చేసేసి దీపం పెట్టుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత వంట అది చేసుకొని చక్కగా పిల్లల్ని పంపిస్తూ ఉంటారు. మిగతా పనులన్నీ అంటే బట్టలు కానీ ఇంకా ఏదైనా క్లీనింగ్ సెక్షన్ అదంతా ఉంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకుంటారు. ఇలా రెండు రకాలుగా ఉంటుంది. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే చాలామంది ఉదయాన్నే చేసుకోవాలి అంటే ఉదయాన్నే లేవాలి. ఎంత కాదన్నా సరే మామూలుగా యూట్యూబ్లో చూపించినట్టుగా సినిమాలో చూపించినట్టుగా ఉండదు లైఫ్ రియల్గా. ఇంకా ఇల్లు ఉదయాన్నే ఊడ్చి క్లీన్ చేయాలంటే 1 hour half an hour అయినా పడుతుంది. లేదంటే మామూలుగా మరుసే ముందు రోజు చేసుకునే పనులు ఎలాగో ఉంటాయి, గిన్నెలు కడుక్కొని క్లీన్ చేసుకోవడము, పొయ్యిని శుభ్రం చేసి పెట్టుకోవడము, తర్వాత ఇల్లు కొంచెం నీట్గా పెట్టుకున్నా సరే ఎంత పెట్టుకున్నా ఉదయాన్నే కొద్దిగా తొందర తొందరగా ఊడ్చి తడిబట్ట పెట్టుకోవడము, ఇలాగ పూజ చేసుకుంటాం కదా అని అలా కూడా ఉంటుంది. ఇలాగా ఇంకా బయట వాకిలి విషయానికి వస్తే చిన్న బాల్కనీ అయినా పెద్ద వాకిలైనా సరే చేయాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత 6 o'clockకి హడావిడిగా స్నానం చేసేసి దీపం పెట్టుకొని చక్కగా దేవుడి దగ్గర ప్రశాంతంగా కూర్చోవడానికి మనకి టైం దొరకదు. ఎందుకంటే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, లంచ్ రెడీ చేయాలి, తర్వాత వాళ్ళకి అన్నీ సమకూర్చాలి, పెట్టాలి, ఇదంతా హడావిడి ఉంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేస్తే గనక ఇంటిని నా ముందు రోజు అంతా క్లీన్ చేసుకుంటే గనక అవుతుంది. ఒకవేళ అలా కాదు, అలాగ మనం చేసుకోలేం, ప్రశాంతంగా కావాలి అనుకుంటే ఇంకా వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేసుకున్న తర్వాత చేసుకోవాలి. అలా కావాలి అంటే 10-11 అవుతుంది.
అలా కాకుండా ఏదైనా సరే మనకి వీలైనది ఏంటంటే 9:30 లోపు టిఫిన్ చేయడానికి చూడాలి. బ్రేక్ఫాస్ట్ చేయడము తప్పనిసరి. 9:30 లోపు మనకి పూజ అంతా అయిపోతుంది, చక్కగా దేవుడికి సంబంధించిన పూజ చేసుకోగలుగుతాము, ఇంటి పనులన్నీ చేసుకోగలుగుతాము అనుకుంటే 9:30 వరకు చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని టిఫిన్ తినేయాల్సిందే. ఒకవేళ అలా కాదు అనుకుంటే చక్కగా టిఫిన్ తినేయొచ్చు, ఏ బాధ లేదు, ఏ భయము పెట్టుకోవద్దు. నిత్య దీపారాధనకి మాత్రమే. నిత్య దీపారాధనకి అంత కఠినమైన నియమాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏంటంటే ఆరోగ్యము చాలా ముఖ్యము మనకి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యము. అలా కాకుండా రోజు దీపం పెట్టిన తర్వాతనే తినాలి అని పెట్టుకొని ఉపవాసం లాగా అలాగా పొద్దునుంచి ఒక టీ తాగి, లేదంటే కొంతమంది అయితే 2-3 సార్లు టీ తాగుతూ ఉంటారు. ఇలా తాగి తర్వాత 10:30నో 11 గంటలకో బ్రేక్ఫాస్ట్ చేస్తారు. కొంతమంది అది కూడా చేయరు. లంచ్ దాకా ఏమి తినకుండా కడుపును మార్చేసుకుని ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, అరుగుదల నశించిపోతుంది. ఇలాగా వయసులో ఉన్నప్పుడు ఏమీ అనిపించదు. వయసు అయిపోతున్న కొద్దీ, ఏజ్ పైన పడుతున్న కొద్దీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసమే మన లైఫ్ స్టైల్ ఎలాగుందో ఆలోచించుకొని మనము నిర్ణయం తీసుకోవాలి. యథావిధిగా తొందరగా 9 గంటల వరకు పిల్లలందరూ వెళ్ళిన తర్వాత, భర్త వెళ్ళిన తర్వాత 9, 9:30 వరకు చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని 10 గంటల లోపు మనం టిఫిన్ తినేస్తాము అనుకుంటే చక్కగా అలా చేసుకోవాలి. లేదు అనుకుంటే ఎర్లీ మార్నింగే దీపం పెట్టిన తర్వాత టిఫిన్ అవన్నీ తిన్న తర్వాత మిగతా పనులు ఏమైనా బట్టలు క్లీన్ చేసుకోవడం కానీ ఇంకేమైనా ఉంటే అలా చేసుకోవాలి. ఎటు చేసి తొందరగా చేసుకోవాలి. ఒకవేళ ఇలాగే ఏది అవకాశం లేదన్నప్పుడు చక్కగా 10 గంటలలోపు టిఫిన్ తినేసేయండి. తినేసి చక్కగా స్నానం చేసేసి మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోండి ప్రశాంతంగా. ఇంకా నా విషయానికి వస్తే నేను ఒక్కొక్కసారి 9 గంటలలోపు స్నానం చేసి పూజ చేసుకోగలుగుతాను అనుకుంటే తప్పకుండా ఏమి తినకుండా మామూలుగా పిల్లలు వెళ్ళేసరికి 7:30 అయిపోతుంది. తర్వాత 8 o'clock వరకు అన్నీ క్లీన్ చేసుకొని అంతా చేసుకొని 8:30 వరకు స్నానం చేసి చక్కగా తయారైపోయి దీపారాధన చేసుకొని 9:30 వరకు టిఫిన్ తింటాను. అలా కాకపోతే ఒకప్పుడు టిఫిన్ సెంటర్ పని ఉన్నది కాబట్టి అప్పుడు మిగతా పనులన్నీ స్కిప్ చేసేసి చక్కగా 6:30 వరకు స్నానం పూజ అన్నీ అయిపోయేది. ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో నేను లేసేదాన్ని. ఇంకా అలాగ చేసుకొని తర్వాత ఇంటికి వచ్చాక మిగతా పనులు చేసుకునేదాన్ని. ఇలాగన్నమాట. ఎలాగ వీలైతే అలాగా. స్కిప్ చేసే పనులు కొన్ని ఉంటాయి. ఇంకా బట్టలు క్లీన్ చేయడం ఒకటి ఉంటుంది. తర్వాత ఏవైనా గిన్నెలు అంటే పొద్దున్నే ఆ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసిన గిన్నెలు ఉంటే అవి స్కిప్ చేసుకొని ఇల్లు ఒకటి శుద్ధి చేసుకొని చక్కగా అంటే ఇల్లు ఊడ్చి చక్కగా తుడిచిపెట్టుకొని వీధి గుమ్మం దగ్గర ముగ్గు పెట్టుకొని ఇవన్నీ పనులు చేసుకున్నాక తొందరగా స్నానం చేసి పూజ చేసుకుంటే 9 లోపు మనకు అయిపోతుంది. చక్కగా 9:30 వరకు టిఫిన్ చేసి తర్వాత మిగతా పనులు చూసుకుంటే సరిపోతుంది. ఇలాగ చేసుకోవాలి. ఎటు చేసి మనం ఆహారం విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలండి. ఎందుకంటే ఇలాగ చేయకుండా నష్టపోయి 12 గంటల దాకా కడుపులను మార్చేసుకొని తిండి తినకుండా ఆరోగ్యాలు నష్టపోయి తర్వాత వయసు అయిపోయిన తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్ ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రకరకాలుగా బాధపడుతున్నారు ఆడవాళ్ళు. ఇంకా అధిక బరువు కూడా పెరుగుతుంది. ఎందుకనంటే ఇంకా మనకి సరిగా మనం తిండి సరిగ్గా లేకపోయినా కూడా బరువు పెరుగుతాము. ఇలాగ చూసుకొని మన ఆరోగ్యం అనేది ముఖ్యము. ఇలాగ రోజు నిత్య దీపారాధన మామూలుగా ఎలా వీలైతే అలా చేసుకొని కన్వీనియంట్గా ఎలా వీలైతే తిన్న తర్వాత అయినా సరే స్నానం చేసుకొని చక్కగా వేరే బట్టలు శుద్ధిగా ఉన్న బట్టలు కట్టుకొని చక్కగా పూజ చేసుకొని ప్రశాంతంగా కాసేపు, ఎందుకంటే పనులన్నీ అయిపోతాయి ఉంటాయి, మనము ఇంకా ప్రశాంతంగా కూర్చుకొని ఒక గంట సేపు ఆ భగవంతుడి దగ్గర శ్రద్ధ భక్తితో మనము ఆరాధించుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా వారానికి ఒకసారి ఉపవాసమో లేకపోతే ఏదైనా ఫాస్టింగ్ ఉండో అప్పుడు వారానికి ఒకసారి కొంచెం శ్రద్ధగా చేసుకుంటే బాగుంటుంది. అమ్మవారు ఉంటే అమ్మవారికి కుంకుమార్చనో, లేకపోతే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికో, సోమవారం రోజు శివుడికో, ఇలాగ ఏదో ఒక రోజు మనకి ఇష్టమైన రోజు, ఇష్ట దైవానికి సంబంధించిన రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు కొంచెం నియమంగా ఉంటూ మనము టిఫిన్స్ ఇలాంటివి ఏమీ తినకుండా చక్కగా పూజ చేసుకొని భగవంతుణ్ణి వారానికి ఒకసారి అలాగ ఆరాధించుకొని నిత్య దీపారాధన మాత్రము మనకు ఎలా వీలైతే అలా చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడము చాలా ముఖ్యము. ఈ విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటేనండి ఒకప్పుడు నాకు భయం వేసేది. ఎందుకంటే మాకు మా అత్తయ్య గారు ఇంకా పెళ్ళైన తర్వాత నిత్య దీపారాధన చేసుకోవాలంటే ప్రతిరోజు తలస్నానం చేసేదాన్ని, ప్రతిరోజు దీపం పెట్టుకోవడము, ఎన్ని భయాలు ఉండేటివో. అలా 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 వాళ్ళు ఇంకా మా అత్తయ్య గారు చెప్పి మార్చి, కాదమ్మా ఇలాగ చేసుకో అలా చేసుకో, పెద్దవాళ్ళు ఎవరూ లేరు కదా, ఒంటరిగా ఉంటావు, ఎవరైనా పిల్లలు పుట్టిన తర్వాత అయినా సరే పిల్లల్ని చూసుకోవాలంటే ఎవరైనా ఉన్నారు వెనకాల ఏదైనా పని చేసుకొని ఉన్నారంటే పొద్దున్నే స్నానం చేసుకొని దీపం ముట్టించుకునే లోపు నీకు అన్నీ అరేంజ్ చేసి పెట్టేవాళ్ళు ఉంటే అలా చేసుకోవాలి, లేదంటే ఎలాగ వీలైతే అలా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యం అనేది ఉంటుంది. ఏదైనా సరే గృహస్థు ఆశ్రమము అంటే ఇంట్లో భగవంతుడు ఉన్నప్పుడు మనము ఎలాగుండాలి అంటే మనకి వీలుని బట్టి చేసుకోవాలండి. అంతే తప్ప ఎవరో ఏదో చేస్తున్నారు వాళ్ళలాగా చేయాలి వీళ్ళలాగా చేయాలని అసలు మనం ఆలోచన అనేది పెట్టుకోకూడదు. చూసారు కదా, 9 గంటల వరకు చక్కగా పూజ చేసుకొని తినడానికి అయితే దోశలు వేసుకుంటున్నాను.
దోశలు వేసుకుంటున్నప్పుడు మామూలుగా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే దోశలో చక్కగా ఉల్లిపాయలు కోసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దోశ వేసుకున్నారనుకోండి తింటే చాలా బాగుంటుంది. అంటే కొంతమంది దోశలు తిన్నాక ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటారు, దోశలు ఎక్కువగా హెవీగా తింటే అరగదు అంటారు. అలాగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు జీలకర్ర వేసుకొని దోశ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఇంకా పెళ్ళైన కొత్తలో నిత్య దీపారాధన అంటే చాలా భయం వేసేదండి. ఎందుకంటే రోజు తలస్నానం చేసేదాన్ని, తలస్నానం చేసి దీపం పెట్టేదాన్ని. ఇంకా మా వారు అలాగే మా అమ్మ చేసేది కాదు, నిత్య దీపారాధనకి తలస్నానం చేయాల్సిన అవసరం లేదని ఎంత చెప్పినా అసలు నేను వినేదాన్నే కాదు. రోజు తలస్నానాలు చేయడము, ఏమి తినకుండా ఉండడము. సో ఎర్లీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఆఫీస్కి వెళ్ళాలి అంటే తొందర తొందరగా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా దీపారాధన చేసేసుకుని ఇదంతా చేసుకునేసరికి టిఫిన్ తినే టైం ఉండేది కాదు. టిఫిన్ అసలు ఏమి చేసుకునేదాన్ని కాదు. 11 గంటలు అలాగ అయిపోయేది. మళ్ళీ తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా అసలు టిఫిన్ చేసే టైమే దొరికేది కాదు. తర్వాత లంచ్ చేసేసి ఇలాగ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఇంక ఇలాగ అయిపోతుంది ఈ అమ్మాయి అనేసి ఇంకా మా అత్తయ్య గారిని తీసుకొని వచ్చి మా అత్తయ్య గారితో అన్నీ చెప్పించారు. ఇంకా తను అన్నీ చెప్పాక కూడా అసలు భయం పోలేదండి నాకు.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఇంకా అలాగ మెల్లమెల్లగా మార్పుని నా లైఫ్లో చేర్చుకుంటూ, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఒక లైఫ్ ఉంటుందండి. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఒక లైఫ్ ఉంటుంది. పిల్లలు 5 సంవత్సరాల దాకా దేవుళ్ళతో సమానం అంటారు. ఇంకా మనకి ఇప్పటి జనరేషన్లో అసలు పిల్లల్ని ఎవరు చూసుకునడానికి అవకాశం లేకుండా ఉంది. అన్నీ మనమే చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడము, మిగతా పనులకు వెళ్ళడం ఉంటుంది. పిల్లల్ని చూసుకోవాలి, స్నానాలు చేయించడం. ఇంకా చిన్నపిల్లలు అయితే చెప్పలేము ఎన్ని పనులు ఉంటాయో. అవన్నీ చేసుకోకుండా ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకుంటామా, లేకపోతే అవన్నీ పనులు అయిపోయిన తర్వాత చేసుకుంటామా అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఇంకా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా మనకి ఆరోగ్యం సహకరించకపోవడము, బాగా లేకపోవడము ఇలాగుంటుంది. అసలు ప్రెగ్నెన్సీ కడుపుతో ఉన్నప్పుడైతే అసలు ఎటువంటి నియమాలు ఉండవు. చక్కగా మనకి దైవారాధన ఎంత చక్కగా చేసుకోవచ్చు. స్నానం చేసుకొని శుచి శుభ్రమైన బట్టలు కట్టుకొని ఇల్లు కొంచెము పూజ మందిరము వరకు మనకి వీధి గుమ్మము కొంచెం నీట్గా పెట్టుకొని దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. భగవంతుడు అనేవాడు మనని పస్తులుండేసి పూజలు చేయమని ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే ఒకప్పుడు అసలు ఈ నిత్య దీపారాధన అనేది చాలా కమ్యూనిటీలో అసలు ఉండేది కాదు. ఇప్పుడు వచ్చేసి అందరూ చేసుకుంటున్నారు. మనం కూడా నిత్య దీపారాధన చేసుకోవాలని మొదలుపెట్టిన వాళ్ళకి ఎన్ని డౌట్సో, ఎన్నో భయాలు. భయపడుతూ చేయడం కాదు, భక్తితో చేయడము నేర్చుకోండి, తప్పకుండా బాగుంటుంది. ఎందుకంటేనండి కొన్ని కమ్యూనిటీలో ఎలాగుంటుందంటే నిత్యము దీపారాధన చేయడము, మడిని పాటించడము, తర్వాత నిత్యము భగవంతుడికి ఆరాధన చేయడము, నైవేద్యాన్ని నివేదన చేయడము, ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత డేట్ పీరియడ్స్ వచ్చినప్పుడు పక్కకు ఉండడము, ఇలాంటి రకరకాలుగా ఉంటాయి. వాళ్ళకి ఫస్ట్ నుంచి అంటే ఎలాగుంటుందంటే కుటుంబంలో ఆనాది నుంచి ఆచరించే విధి విధానాలు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. తర్వాత అందులో ఇంట్లో వాళ్ళు కూడా సహకరిస్తారు. మామూలుగా ఎస్పెషల్లీ పీరియడ్స్ వచ్చినప్పుడు మనము మామూలుగా కలవకుండా ఉన్నప్పుడు ఇంట్లో భర్త కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ సహకరిస్తూ ఉంటారు. వంట చేసుకోవడం కానీ వాళ్ళకి అన్నీ అలవాటు అయిపోయి ఉంటాయి. ఇంకా నిత్య దీపారాధన రెగ్యులర్గా చేసేవాళ్ళు యథావిధిగా ఒక విధిలాగా చేస్తారు. అంటే ఒక పని ఇది మనది, మనము మన ఇంట్లో నిత్యం ఇది ఒక ఆచరించే విధి విధానములాగా చేసుకుంటారు. తర్వాత ప్రత్యేకమైన పర్వదినాలలో నైవేద్యం వండి పెట్టుకోవడము, ఉపవాస దీక్షలు ఉండడము అలా చేసుకుంటారు. సాయంకాలం కూడా నిత్య దీపారాధన చేసుకునే అలవాటు ఉంటుంది. సాయంకాలం దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు చక్కగా పూజ చేసుకోవడము, అవసరమైతే అష్టోత్తరాలు కానీ సహస్రాలు కానీ లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామాలు చేసుకోవడము, ఇలా రకరకాలుగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, ఆచరించే విధి విధానము చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది అనుకోండి, ఎందుకంటే ఆ విధి విధానంలాగా మన జీవన శైలిలో కలిసిపోతుంది కాబట్టి ఎటువంటి భయాలు ఉండవు. పెద్దవాళ్ళు కూడా తగినవి అలవాటు, అంటే ఏది ఎలా చేయాలి, ఎలాగ చేసుకోవాలి, అవకాశం లేకపోతే ఎలాగ ఉండాలి అనే దానికి కూడా వెసులుబాట్లు ఉంచుకొని ఈ నిత్య దీపారాధన, భగవంతుని ఆరాధన అనేది ఉంటుంది. వాటిని మనం గ్రహించుకోవాలి. అంతే తప్ప కడుపు మార్చుకొని పస్తులుండి 12-1 గంటల దాకా ఏమీ తినకుండా ఇంకా భగవంతుడికి దీపం పెట్టిన తర్వాతనే తినాలనే నియమాన్ని పెట్టుకోకండి, ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. చాలామంది ఉన్నారండి. ఇప్పుడు నేను ఇలాగా లైఫ్ని లీడ్ చేస్తున్నాను చూసారా, ఇక్కడ కూడా చాలామంది ఇంకా ఎలాగంటే 12 అయిపోతుంటే 11 అయిపోతుంటుంది, 11:30 10:30 దాకా ఏమీ తినరు అసలు. చాయ్ తాగేసేసి అలాగే ఉండిపోతారు. ఇంక ఇప్పుడు ఏం టిఫిన్ చేసుకుంటానులే అనేసి డైరెక్ట్ అన్నము 1:30 2 గంటలకి లంచ్ చేసేస్తారు. దానివల్ల ఏమైతుంది, పొద్దునుంచి పేగుడు కడుపు అంతా మాడిపోయి సో అల్సర్ రావడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము, రకరకాల ప్రాబ్లమ్స్ లేడీస్కి వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ పెట్టుకోకండి. నిత్య దీపారాధన రెగ్యులర్గా చేసే విధి విధానంలాగా చేసుకోండి. వీలైతే 9 o'clock వరకు మీకు బ్రేక్ఫాస్ట్ చేసుకునే అవకాశం ఉంది అంటే స్నానం చేసి పూజ చేసుకుంటే అవకాశం ఉందంటే అలా చేసుకోండి.
చూడండి.
లేదు అంటారా స్నానం చేసి పూజ చేసుకునే అవకాశం లేదు, కొద్దిగా లేట్ అవుతుందంటే కడుపులో కొద్దిగా టిఫిన్ పెట్టుకొని చక్కగా మళ్ళీ స్నానాన్ని చేసి అన్నీ శుద్ధిగా చేసుకొని భగవంతుడి దగ్గర ఒక 5 నిమిషాలు ఎక్కువ కూర్చొని చక్కగా ప్రశాంతంగా ఆచరించండి అని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నేను తెలుసుకున్న చాలా విషయాలండి. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు ఒకటే తీరుగా ఉండదు. నా లైఫ్లో ఎన్నో రకాలు చూసుకున్నాను. భగవంతుడు అంటే ఒకప్పుడు భయం ఉండేది, ఇప్పుడు భక్తి ఉంది. భయం లేదు, భక్తి మాత్రమే ఉంది. ఆ భక్తితో ఆచరించే విధి విధానాలు ఎలాగనేసి మనసుతో ఆరాధించడం మొదలుపెట్టిన తర్వాత ప్రతిదీ చిన్న విషయంలాగానే అనిపిస్తుంది. అందులో పెద్దలు చెప్పినవి చాలా వరకు నమ్ముతాను. ఇంకా అందులో ముఖ్యంగా ఏంటంటే మా అత్తయ్య గారు అంటే మా వారసత్వంగా వచ్చేటివి ఏంటివి, ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి అనే వాటినే నమ్ముతాను. సో కొత్తగా చేసుకునే వాళ్ళు ఎలాగంటే ఆలోచించి చేసుకోవాలి. ఎవరినైనా ఒకరిని ఫాలో అయ్యి వాళ్ళు చెప్పినట్టుగా వినాలి. ఒకవేళ ఆ పద్ధతి మనకి సహకరించట్లేదు, పడట్లేదు, బాగాలేదు అంటే మానేయడమే ఉత్తమమైనది నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంక ఇలాగైతే అన్ని పనులు అయిపోయిన తర్వాత చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగా మిగతా పనులు చేసుకుంటూ ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. లేదు అంటే ఇంకా పిల్లలు పొద్దున్నే లంచ్ బాక్స్ కనుక పట్టుకెళ్తారనుకోండి, ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ చేసేసి చక్కగా అంతా నీట్గా ఇల్లుని క్లీన్ చేసి పెట్టుకొని పిల్లలు వెళ్ళిన తర్వాత, మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత చక్కగా నీట్గా తొందరగా స్నానం చేసేసి పూజ చేసుకుంటాను. ఒక్కొక్కసారి అసలు వీలు పడదు, టైం కుదరదు. అప్పుడు ఏం చేస్తానంటే టిఫిన్ తిని స్నానం చేసి చక్కగా పూజ చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. వాటిపైన కూడా వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన మంచి విషయాలను మీకు షేర్ చేయాలని ఉంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇంటి ఇల్లాలు, మిడిల్ క్లాస్ అమ్మాయిలు చక్కగా వాళ్ళ లైఫ్ని ఆనందంగా లీడ్ చేయాలన్నది నా కోరిక. ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.